హాయ్, హలో, నమస్తే. Welcome back to Veera's content channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మీకోసమైతే నేను kalakani ఎలా చేయాలి అన్నది నా స్టైల్లో చూపిస్తాను. సో టేస్ట్ అయితే మనము యాజ్ it is sweet షాప్లో తీసుకున్న kalakani లాగే ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను 1 లీటర్ పాలు ఎరక్కొట్టి ఇట్లా తీసుకున్నాను. పన్నీర్ చేస్తాం కదా, దాన్ని నేను మెత్తగా చేసేసుకున్నాను. దానిలో 1.5 కప్ వరకు మిల్క్ పౌడర్ అన్నది యాడ్ చేస్తానండి. సో మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకి kalakani చాలా టేస్ట్ అయితే వస్తుంది అండ్ చాలా సూపర్గా ఉంటుంది మనకి. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో దీనిలోనే నేను మళ్ళీ హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ అన్నది యాడ్ చేశానండి. సో షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. నేను 4-5 టేబుల్ స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను. సో మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి. అండ్ దీనిలోనే ఒక 4-5 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ అన్నది యాడ్ చేస్తున్నాను. సో ఎండు కొబ్బరి పౌడర్ యాడ్ చేయడం ద్వారా మనకి kalakani అయితే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో నేను ఇప్పుడు దీనిలో ఎండు కొబ్బరి పౌడరు, పాల milk powder and sugar powder add చేశాను. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా కలుపుకోవాలి మనము. సో వాటర్ కంటెంట్ కానీ మిల్క్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. సో ఇది సరిపోతుంది మనకి. చూడండి, సో మొత్తం కూడా మొత్తం కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు దీనిలో మనం ఇలాచీ వేయాలి. సో ఇలాచీని ఇట్లా తొక్కు తీసేసి లోపల ఉంటుంది కదా మనకి, అవైతే వేసేసాను చూడండి. సో చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మనం స్వీట్ షాప్కి వెళ్ళి kalakani తెచ్చుకుంటూనే ఉంటాము, బట్ 100% గ్యారంటీ ఇస్తున్నాను, మనం సేమ్ టేస్ట్ కన్నా ఇంకా మంచి టేస్ట్ అయితే మనం చేసుకున్న దానికి వస్తుంది. సో అట్లా కలుపుకున్న తర్వాత నేను ఒక ఫుడ్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ తీసుకున్నాను. ఈ పేపర్లో దాన్ని పెట్టేస్తున్నాను చూడండి. సో ఇలా మొత్తం కూడా పేపర్లో పెట్టుకొని పేపర్ని ఫోల్డ్ చేసి ఫ్రిడ్జ్లో ఒక 3 అవర్స్ 4 అవర్స్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. సో ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టడం ద్వారా మనకి kalakani అన్నది మంచిగా వస్తుందన్నమాట. ఇది చూసారా, ఆఫ్టర్ 3 అవర్స్ kalakani ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాము. చూసారా ఎంత మంచిగా ఉందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ట్రస్ట్ మీ, మీరు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకి బయట దొరికే kalakani లాగే ఉంటుంది. సో దీనిలో మనము మిల్క్ పౌడర్ యాడ్ చేసాము, ఎండి కొబ్బరి పౌడర్ యాడ్ చేసాము, ఇలాచీ యాడ్ చేసాము, సో పన్నీరు, ఇవన్నీ కూడా మనకి చాలా టేస్ట్ అయితే వస్తుందండి. చూసారు కదా, 3 అవర్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఎలా ఉందో. సో దీంట్లో మనకి చాలామంది డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తారు. సో నేనైతే దీని మీద ఇప్పుడు బాదం పౌడర్ యాడ్ చేస్తానండి. నేను డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయను. సో లైట్గా బాదం పౌడర్ అన్నది యాడ్ చేస్తాను. సో మనకి kalakani అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచిగా ఉందో.
సో ఇలా మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటున్నారా? తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ అందరికి కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అండ్ నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేసి అయితే నాకు చెప్పండి. చూసారా? సో మనం స్వీట్ షాప్లో తినే kalakani లాగే ఉంటుందండి. సో దీని మీద డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదం పౌడర్ యాడ్ చేస్తున్నానని చెప్పాను కదా. సో మీకు ఇంకా కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఇంకా అది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. అలాగే మా వీడియోని చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేస్తేనే మా వీడియో అన్నది వేరే వాళ్ళకు కూడా సజెషన్కి వెళ్తుంది కాబట్టి సో మా ఛానల్ అన్నది గ్రోత్ అవుతుంది. చూసారా ఎంత మంచిగా వచ్చినాయో, యమ్మీ యమ్మీ kalakani అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా? సో మీరందరూ తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరందరూ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? చూడండి, సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ అందరికీ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. అంటే మనం ఇప్పుడు షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం కదండి, బట్ దానికంటే కూడా మంచి టేస్ట్లో అయితే మనమే చేసుకుంటాం కాబట్టి ఇంకా హ్యాపీగా పిల్లలు మనం అందరం తినేసేయచ్చు అనమాట. షుగర్ కూడా మనకి కావాల్సినంత వేసుకొని చేసుకుంటాము. సో మేమైతే తక్కువ వేసాను, మీరైతే కావాలనుకుంటే మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా నేను బాదం పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్, ఇప్పుడు బాదం పప్పు ఇవన్నీ ఉంటాయి కదా, పిస్తా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా మీరు అందరూ కూడా ట్రై చేసుకొని ఎలా వచ్చిందో నాకు అయితే కామెంట్ చేసి చెప్పండి. అలానే మా వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చూసారా? సో సూపర్ టేస్ట్ ఉండే kalakani అయితే రెడీ అయిపోయింది. చూడండి. సో ఇలా మీరు కూడా ట్రై చేసుకుని ఎలా వచ్చిందో నాకు చెప్పండి. And thank you for watching. Bye.